Hey guys, welcome back to our channel Madhu Shravan. Rakhi festival వచ్చింది కదా, సో ఈరోజు అయితే రక్షాబంధన్ సెలబ్రేషన్స్ అనమాట మా ఫ్యామిలీలో. నేనైతే రెడీ అయిపోయా, ఇదే అనమాట నా రాఖీ అవుట్ఫిట్. నేనైతే ఫస్ట్ రాఖీ నేనైతే మా డాడీతో స్టార్ట్ చేశానన్నమాట. అఫ్ కోర్స్ బ్రదర్స్కి కడతారు ఫస్ట్, కానీ నేనైతే ఫస్ట్ మా డాడీకి తాతకి కట్టిన తర్వాత బ్రదర్స్కి కడతానన్నమాట. ఇలా మా డాడీకి అయితే ఫస్ట్ రాఖీ అయితే టై చేసేసాను. నెక్స్ట్ హారతి ఇస్తున్నాను అనమాట. మీరు కూడా ఇలాగే హారతి ఇస్తారా? ఇక్కడైతే మా ఖుషి అరుస్తూనే ఉంది. అసలు అది ఎందుకు అరుస్తుందేమో నాకు కూడా తెలీదు. కంటిన్యూగా అరుస్తూనే ఉంది అది మాత్రం. నెక్స్ట్ మా తాత అనమాట. ఇతను మా తాతకి రాఖీ కడుతున్నాను, అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంత ఫాస్ట్గా అంటే మేము ఇప్పుడు నెక్స్ట్ సంగారెడ్డికి వెళ్ళాలన్నమాట. మా మమ్మీ వాళ్ళ బ్రదర్స్ అక్కడ ఉంటారు. సో మమ్మీ అక్కడికి వెళ్ళి వాళ్ళకి రాఖీ కట్టాలన్నమాట. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా తాతయ్యకి రాఖీ కడుతున్నాను అనమాట. యాక్చువల్గా తాతయ్యకైతే ముగ్గురు మనమరాళ్ళు, అందులో నేనే పెద్దదాన్ని కాబట్టి ఎవ్రీ ఇయర్ ఫస్ట్ రాఖీ నాదే అనమాట, నేనే కడతాను. ఇక్కడ నేను తాతకి రాఖీ టై చేసినందుకు కట్నంగా అయితే తాత నాకు 500 ఇచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ నేను తాత ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. సో మేమైతే ఇప్పుడు సంగారెడ్డికి స్టార్ట్ అయిపోయాం. ఎవ్రీ ఇయర్ ఫస్ట్ సంగారెడ్డిలోనే మా రాఖీ ఫెస్టివల్ జరుగుతుంది. నెక్స్ట్ డే ఇక్కడ మా ఇంటికి వచ్చాక మిగతా బ్రదర్స్కి రాఖీ కడతానన్నమాట నేను. ఏంటి అంత సాఫీగా జరుగుతుంది అని అనుకునే లోపే కార్ అయితే స్టార్ట్ అవ్వట్లేదు సంగారెడ్డికి వెళ్దామంటే. అసలు ఎందుకు ఇలా అవుతుందో ఏమో. కార్ స్టార్ట్ అయ్యేంత వరకు 20 మినిట్స్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఏంటో ఏమో, వెళ్దామనే లోపే ఇలా జరిగింది. కార్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా నాన్నమ్మ తాతకి మా డాడీకి బాయ్ చెప్పి స్టార్ట్ అయిపోయాం. ప్రజెంట్ అయితే వాళ్ళే ముగ్గురు ఇంటికాడ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ రాఖీ ఫెస్టివల్ జరుపుకోవడానికి ఎవరి బ్రదర్స్ దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మార్నింగ్ అయితే లైట్గానే వర్షం పడింది, బట్ ఇంతగానం వాటర్ ఫామ్ అయ్యేంత పడింది అయితే అనుకోలేదు. సడన్గా చూసి చెరువులోకి వచ్చామేమో అనుకున్నా, అంతగానం వాటర్ ఉన్నాయి ఇక్కడ. వామ్మో, ఇక్కడైతే చాలా వాటర్ అయితే నిండిపోయినాయి.
ఫైనల్గా సంగారెడ్డికి అయితే వచ్చేసాం. ఇక్కడ మేము ఫస్ట్ అయితే మా థర్డ్ మామయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. ఇదే అన్నమాట మా మామయ్య వాళ్ళ ఇల్లు. లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ రాగానే నేమ్స్ కనిపిస్తున్నాయి కదా, మా అమ్మమ్మ తాతయ్య నేమ్స్ అన్నమాట ఇవి. పద్మ మాణిక్యం. కే అంటే కట్ట, కట్ట పద్మ మాణిక్యం. వీళ్ళ ఫొటోస్ నేను పైకి వెళ్ళినాక చూపిస్తాను. వీళ్ళే అన్నమాట మా అమ్మమ్మ తాతయ్య. ప్రస్తుతానికి వీడే అన్నమాట నా కెమెరామ్యాన్. మేమైతే ఇక్కడికి వచ్చేసాం, కానీ మా మామయ్య అయితే ఆఫీస్లో ఉన్నాడనమాట. సో మా మామయ్య వచ్చాక రాఖీ కడదామని ఇక్కడ అందరం వెయిట్ చేస్తున్నాం. మా మామయ్య అయితే వచ్చేసాడు. ఇక మొదలు పెడదామా? ఫస్ట్ అయితే ఇక్కడ మా మమ్మీ వాళ్ళ బ్రదర్కి అయితే రాఖీ కట్టేస్తుంది. యాక్చువల్లీ మామలకు రాఖీ కడతారో లేదో నాకు తెలీదు, బట్ ఎవ్రీ ఇయర్ అయితే రాఖీస్ అయితే మేము కడతాం. మాకు గిఫ్ట్స్ వస్తుంటాయి అన్నమాట, అందుకే కడతాం. రాఖీ కట్టేశాక నెక్స్ట్ అయితే మా మామయ్య ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. చెప్పాను కదా రాఖీ కడితే గిఫ్ట్స్ వస్తాయని, అందుకే గిఫ్ట్ వచ్చిందనమాట. నాకైతే ఇక్కడ శారీ అయితే వచ్చింది. ఇక్కడ తిను మా అక్క అనమాట. ఎవ్రీ ఇయర్ మేమిద్దరం ప్లాన్ వేసుకొని మరీ రాఖీలు కడతాం మా అమ్మయ్య వాళ్ళకి, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు. వీళ్ళు మా మామయ్య వాళ్ళ కొడుకు అండ్ కూతురు రాఖీ కట్టుకొని వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారు, వాడు ఏం గిఫ్ట్ ఇవ్వలేడంట. నెక్స్ట్ అయితే మంచిగా ఫుడ్ అయితే తినేసాం. శ్రావణ మాసం కదా, సో అలా మా మామయ్య అయితే ఇక్కడ ప్రేమగా వడ్డిస్తున్నాడు. నెక్స్ట్ అయితే ఇంకో మామయ్య వాళ్ళ దగ్గరికి అయితే బయలుదేరాం. మధ్యలో అలా పెట్ షాప్ కనిపిస్తే మా ఖుషికి కుట్టికి బిస్కెట్ తీసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఫస్ట్ మామయ్య అనమాట, వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. లోపలికి వెళ్ళిపోదాం రండి మీరు కూడా. ఇక్కడ మా చుచ్చుమా అయితే నా కోసం వెయిట్ చేస్తుంది. మా మామయ్య వాళ్ళ కూతురు అనమాట తిను. సో ఇక్కడ మా మమ్మీ కూడా వాళ్ళ అన్నయ్యకైతే రాఖీ కట్టేస్తుంది. నెక్స్ట్ నేనే అనమాట.
నెక్స్ట్ నేను కూడా మా మామయ్యకి రాఖీ కట్టాను. రాఖీ కట్టడం అయిపోయాక నేను ఇక్కడ మా మామయ్య ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. వీళ్ళందరూ నా మీద జోక్స్ వేసుకొని నవ్వుతున్నారు గాయ్స్, నేను వీడియో తీసుకుంటున్నా అని. ఇక్కడ కూడా నాకు గిఫ్ట్ వచ్చింది. ఇక్కడ వీళ్ళందరూ కూర్చొని చిల్ అవుతున్నారు. రాఖీ ఫెస్టివల్కి ముందు వరలక్ష్మి వ్రతం అయితే జరిగింది కదా, సో ఇక్కడ మా అత్తమ్మ అయితే నాకు వాయనం ఇస్తుంది. మ్యారేజ్ అయ్యాక నా ఫస్ట్ వాయనం ఇదే అన్నమాట. వాయనం అయితే తీసుకున్నాను. మిగతా వాళ్ళు రాఖీ కట్టుకోవడంలో ఫుల్ బిజీ అయితే ఉన్నారు. నెక్స్ట్ ఇంకో మామయ్య వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగుదామని దిగుతున్నాం. వీళ్ళైతే ఇక్కడ కార్ స్టార్ట్ చేసి రెడీ అయితే ఉన్నారు. బట్ నా ఫొటోస్ అయితే ఇంకా కాలేదన్నమాట. సో వాళ్ళని వెయిట్ చేపిస్తున్నాను. వాళ్ళేమో నా మీద కామెంట్స్ వేస్తున్నారు. అనీష్ అండ్ సుధీర్ ఇద్దరు కూడా కామెంట్ వేస్తున్నారు నా పైన. ఇక్కడ లాస్ట్ మామయ్య అనమాట. ఈ మామయ్యకి కూడా రాఖీ కడదామని వచ్చాం. ఫోర్త్ మామయ్య మా పైన హాయ్ చెప్తున్నాడు కదా, మా మామయ్య అనమాట. పైకైతే వెళ్ళిపోదాం రండి. నెక్స్ట్ ఇక్కడ మా మామయ్య వాళ్ళ కూతురు అనమాట. ఈమె వీడియో తీసాక వీడియోలో నా లిప్స్టిక్ వస్తలేదని చెప్పి లిప్స్టిక్ వేసుకుంటానైతే వెళ్ళిపోయింది. లిప్స్టిక్ వేసుకుంటుంది ఇప్పుడు. కజిన్స్ అందరం కలిసాక ఇంకెక్కడ ఆగుతాం, ఫొటోస్ వీడియోస్ తీసుకోవాల్సిందే కదా. సో మేమైతే ఇక్కడ వీడియోస్ తీసుకుంటున్నాం. వీళ్ళిద్దరైతే ఇక్కడ ఎంత సతాయిస్తున్నారంటే రాఖీ కడతామని ఎంత బతిమిలాడినా కూడా అస్సలు రావట్లేదు. వీళ్ళిద్దరు సిస్టర్స్కి వాళ్ళిద్దరు బ్రదర్స్ అనమాట. మా దగ్గర మనీ లేవు, మేము రామ్, మీకు మనీ ఇయ్యమని ఫుల్ సతాయిస్తున్నారు. ఇక్కడ మా మమ్మీ కూడా నెక్స్ట్ వాళ్ళ బ్రదర్కి అయితే రాఖీ కట్టేసింది. నెక్స్ట్ నేనే అనమాట. నేను కూడా ఇక్కడ మా మామయ్యకైతే రాఖీ అయితే కడుతున్నాను.
ఇక్కడైతే హారతి ఇచ్చేటప్పుడు అందరూ సాంగ్ పాడమంటున్నారు. నాకేం సాంగ్ వస్తుందని పాడాలి నేను అక్కడ. నెక్స్ట్ ఇక్కడ మా మామయ్య అత్తయ్య ఆశీర్వాదం అయితే తీసుకున్నాను నేను. నెక్స్ట్ నాకు ఇక్కడ కూడా గిఫ్ట్ వచ్చింది. తర్వాత ఇక్కడ నేను కూడా మా బ్రదర్కి అయితే రాఖీ కట్టాను. ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటూ సడన్గా రక్షాబంధన్ రోజు ఇలా దేవుడికి ఇచ్చినట్టు హారతిస్తుంటే మన ఫేస్లో ఆ సిగ్గు చూడండి అసలు. చెప్పాను కదా వీళ్ళ సంగతి అయితే తెలిసిందేలే, రాఖీయే కట్టించుకోలేరు, ఇంకా కాళ్ళేం మొక్కుతారు వీళ్ళు. వీళ్ళని బలవంతంగా కూర్చోబెట్టి మరీ కాళ్ళు మొక్కించుకుంటున్నారు. అంతే కదా మరి, ఇయర్కి ఒక్కసారన్నా కనీసం మా కాళ్ళు మొక్కుతారు కదా, ఆ ఫీలే వేరేలా ఉంటుంది. అందుకే ఇలా ఏదో అలా బెదిరించో భయపెట్టో కాళ్ళైతే మొక్కించుకున్నారు ఫైనల్గా. ఇక్కడ నేనే అన్నమాట ఫొటోస్ తీసేది. వీళ్ళు కాళ్ళు మొక్కుతుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, అరే నాకు కూడా మొక్కాలి కదా అని. అలాంటి ఛాన్స్ నేనెందుకు వదిలిపెడతాను, నేను కూడా మొక్కించుకున్నాను. వీడైతే మా లక్కీగాడు అనమాట, వీడి ఫ్రెండ్ చిన్న కోడిపిల్ల. ఇప్పుడు మేము మా సెకండ్ మామయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. ఇప్పుడు మా మమ్మీ అయితే రాఖీ కట్టింది, నెక్స్ట్ నేనే రాఖీ కడతాను. ఇక్కడ కూడా నాకు గిఫ్ట్ వచ్చింది, బట్ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. నెక్స్ట్ నేను కూడా ఇక్కడ ఈ మామయ్యతో కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ అందరూ గ్రూప్ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ అక్షయ పద్మజ అయితే నార్మల్గానే తీస్తున్నారు, కానీ భావన కొంచెం పొట్టి అనమాట, బెడ్డెక్కి ఫొటోస్ తీస్తుంది ఇక్కడ. తర్వాత నెక్స్ట్ మా చిన్న తమ్ముడు అనమాట. మేమైతే ఎప్పుడూ కలవం, కానీ రాఖీ పండుగకు మాత్రం ఖచ్చితంగా రాఖీ కడతా. ఇయర్లో వన్స్ టైమే కలుస్తాను, అది కూడా రాఖీ ఫెస్టివల్కి మాత్రమే. మా బాబాయ్ వాళ్ళ కొడుకు అనమాట ఇతను, కాంక్షిత్. ఎంత సైలెంట్గా ఎంత మంచిగా రాఖీ కట్టించుకున్నాడో అసలు, నాకైతే క్యూట్ అనిపించింది.
రక్షాబంధన్ ఫెస్టివల్ ఏంటో కానీ నాకైతే రాఖీ కట్టినప్పుడల్లా 500 వస్తూనే ఉన్నాయి. పండగే పండగలా అనిపించింది నాకైతే. ఇక్కడ వీడు చూడండి, ఎవ్వరు చెప్పకుండా రాఖీ కట్టగానే మనీ ఇచ్చేసి వీడే కాళ్ళు మొక్కుతున్నాడు. ఎంత క్యూట్ కదా. ఇక్కడ ఇన్నోసెంట్ ఫేస్గా కనిపిస్తున్నాడు కదా సుమంత్. ఆ పాప దగ్గర ఎప్పుడెప్పుడు గ్లాస్ తీసుకొని తాగుదామని చూస్తున్నాడు అనమాట. ఆ పాప అయితే అస్సలు ఇవ్వట్లేదు గ్లాసు. ఇందాక నేను రాఖీ కట్టాను కదా, వాళ్ళ సిస్టరే అనమాట ఆద్య. సుధీర్కి రాఖీ కడితే సుధీర్ అయితే చాక్లెట్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇది మా మినీ తొట్టి గ్యాంగ్ అనమాట. మా బబ్లీ కూడా వచ్చేసింది. ఇక్కడ మా కజిన్స్ గ్యాంగ్ అందరూ అరుస్తున్నారనమాట, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఇంతమంది చెప్పాక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎలా ఉంటారు మీరు? గాయ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా.